Hello hi friends, welcome to my YouTube channel. Please subscribe చేయండి my YouTube channel, like కొట్టండి, షేర్ చేయండి.
కర్నూలు నుంచి నందికొట్కూరుకు వెళ్ళే రూట్లో రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉందండి. ఎల్లమ్మ దేవి ఇది. చాలామంది భక్తులు కూడా ఇక్కడ రద్దీగా వస్తుంటారు. మంగళవారము, శుక్రవారం రోజు చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి, చాలామంది పబ్లిక్ ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం తర్వాత ఇంకా ఎక్కువ అవుతారు కానీ తగ్గేది ఉండదండి. చాలా భక్తులు చాలామంది రద్దీ చూడండి. లైన్లో నిలబడితే 2-3 గంటలు దర్శనం అవుతుంది టైము అమ్మవారికి. చూడండి ఎంతమంది రద్దీ ఉన్నారు. చాలా మహిమగల శక్తివంతురాలు అమ్మవారు. ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పెళ్ళిళ్ళు కాబోయే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకొని పెళ్ళిళ్ళు అయ్యే ముందు వచ్చి ఇక్కడ యాటలు ఇస్తారండి.
ఈ టెంపుల్కి వచ్చి ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. అంత మహిమగల అమ్మవారండి ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి చూసి దర్శనం చేసుకొని మీకు ఏమైనా కోరికలు ఉంటే మీరు కోరుకోవచ్చు.
చూడండి భక్తుల రద్దీ ఎలా ఉందో. చాలా యాటలు అన్నీ పట్టుకుని తిరుగుతూ ఉన్నారు ఇక్కడ. చూడండి, మా దర్శనం అయిపోయింది. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది మాకు. అక్కడ ప్రసాదం కూడా ఇచ్చారు. గుగ్గిళ్ళు,
ఉగ్గిళ్ళు, బెల్లమన్నము, తర్వాత అవి కుడుములు అంటారండి, ఆ కుడుములు అవన్నీ ఇచ్చారు. ఇంకా మేము మంచిగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. అవి మేము తీసుకొని వెళ్తున్నాము. ప్రసాదం అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది అది. ఇంకా మేమందరం దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరామండి.
చూడండి, బాగా అమ్మవారి దర్శనం బాగా అయింది. చాలా ఆనందంగా ఉంది మాకు. ఓకే ఫ్రెండ్స్, ట్రాఫిక్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. బస్సు కూడా చాలామంది నిలబడి వెళ్తున్నారు. ఎక్కడానికి చాలా ఇబ్బంది పడి ఎక్కుతున్నారు బస్సు. చూడండి. Okay friends, bye friends, bye.
Okay, bye friends,
అమ్మవారి దర్శనం బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. Bye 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 bye.
bye friends, bye. Please subscribe to my channel. Bye friends.